నరేంద్ర మోడీ ఒక రికార్డును సాధించే అవకాశం ఉంది ఈ ఆగస్టు పంద్రా ఆగస్టుకు. ఎట్లా అంటే వరుసగా పదకొండు సార్లు ఎర్రకోట మీద జెండా ఎగరేసిన ఘనత నరేంద్ర మోడీకి దక్కబోతుంది. అంతకుముందు జవహర్లాల్ నెహ్రూ పదిహేడు సార్లు జెండా ఎగరేయడం జరిగింది. ఆ తర్వాత ఇందిరాగాంధీ పదహారు సార్లు జెండా ఎగరేయడం జరిగింది. వీళ్ళిద్దరి తర్వాత ఎక్కువ ఎర్ర ఎక్కువ సార్లు జెండా ఎగరేసిన వ్యక్తిగా మూడవ వ్యక్తిగా నరేంద్ర మోడీ నిలవబోతున్నారు. ఈ ఐదు సంవత్సరాల టైము నరేంద్ర మోడీనే ప్రధానమంత్రి ఉన్నట్లయితే ఈ ఐదు సంవత్సరాలలో ఎర్రకోట పైన నరేంద్ర మోడీ ఎగరవేసే జెండాల స్థాయి పదిహేనుకు చేరుకుంటుంది. ఈ విధంగా నరేంద్ర మోడీ, ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తర్వాత జవహర్లాల్ నెహ్రూ అని పదిహేడు, పదహారు, పదిహేను ఇట్లా ముగ్గురు వరుస క్రమంలో ఉంటారు. ఒకవేళ జవహర్లాల్ నెహ్రూని నరేంద్ర మోడీ క్రాస్ చేయాలంటే ఎర్రకోట పైన జెండా ఎగరేయడంలో అప్పుడు మళ్ళొకసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా బీజేపీ ప్రభుత్వమే రావాలి, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండాలి. లేని ఎడల ఈ రికార్డ్ అనేది నరేంద్ర మోడీకి దక్కదు. కానీ ఇటువంటి ఇప్పుడు అత్యాధునిక టెక్నాలజీ ఉండి ప్రజలు చైతన్యవంతులై ఉన్నప్పుడు కూడా వరుసగా పదకొండు సార్లు ఎర్రకోట మీద జెండా ఎగరేయడానికి అవకాశం దక్కింది అంటే నరేంద్ర మోడీకి. నరేంద్ర మోడీ నెహ్రూ కంటే, ఇందిరాగాంధీ కంటే కూడా గొప్పవాడని మనం తేటతెల్లం చేయొచ్చు. ఇది బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయడం కాదు, కేవలం నరేంద్ర మోడీ యొక్క రికార్డ్ చెప్పడం. ఆయనకు ఇదే కాదు, ఎన్నో అవార్డులు కూడా లభించడం జరిగింది వివిధ దేశాల నుంచి, అనేక పురస్కారాలు, అన్నిట్లలోనూ నరేంద్ర మోడీకి సముచిత స్థానం లభించింది. మన దేశ స్థాయిని ప్రపంచంలో ఐక్యరాజ్య సమితిలో అనేక చోట్ల భారతదేశం యొక్క గొప్పతనాన్ని, సాంప్రదాయాలను, కట్టుబాట్లను, వ్యవహారాలను నరేంద్ర మోడీ సాధ్యమైనంత వరకు ప్రొజెక్ట్ చేయగలిగిండు. వీటన్నింటిలో మోడీనే ప్రథమ స్థానంలో ఉన్నాడు జవహర్లాల్ నెహ్రూ కంటే, ఇందిరాగాంధీ కంటే.